దేవునికి మహిమ కలుగునుగాక. ఆత్మీయ స్వరం కడప కేంద్రం నుంచి వెలువడుతున్న ప్రత్యక్ష ప్రచారం అనగా యేసు ప్రేమ సందేశము అను ఈ దేవుని వాక్య కార్యక్రమాన్ని చూస్తున్న, ఈ లైవ్లో చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నామండి. ఈ దినాన దేవుడు మరి ఇవా ఈ ప్రార్థన అంతట్లో ఆయన కృప తోడుగా ఉంచి ప్రార్థన ద్వారా, పాటల ద్వారా, వాక్యం ద్వారా మనందరితో దేవుడు మాట్లాడినట్టుగా ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపాసతి సంపన్నుడైన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ పగటి పూట అంతా కూడా స్వామి మీ కృపా రెక్కల కింద దాచుకొని కాచి కాపాడి నన్ను మమ్మల్ని అందరినీ నాయన తిరిగి సాయంత్ర సమయం మీ మీ యొక్క నాయన అందరము కూడుకొని నిన్ను స్తుతించుకునే భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రం. ప్రభువా, నాతో కూడా ప్రార్థనలు ఏకీవిస్తున్నా అయ్యా సహోదరి సహోదరులందరిని బట్టి నిన్ను స్తుతిస్తున్నా. ఈ లైవ్లో నా తండ్రి నాయన అయ్యా మరి యొక్క దేవుని కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి కుటుంబాన్ని బట్టి నేను స్తుతిస్తున్నా. ఈ ప్రారంభ ప్రార్థన మొదలుకొని ముగింపు వరకు మీ కృప తోడుగా ఉంచి నడిపించండి ప్రభువా. ఇదో నాయన చక్కటి పాటలు, మధురమైన సంగీతం, మధురమైన పాటలు, చక్కటి సంగీతములు, అయా మంచి వాక్యము, అనేక కార్యములు జరిగించి మహిమ పొందమని ప్రభువా ఈ ప్రార్థనా సమయమును, ఈ లైవ్ కార్యక్రమాన్ని నన్ను మమ్మల్ని అందరినీ నీ బలమైన చేతులకు అప్పగిస్తూ మీ ఆత్మ సారథ్యములో జరిగించి నడిపించమని యేసయ్య పరిశుద్ధమైన నామములో amen, amen, amen. Praise the Lord, hallelujah. మంచిది. సమయంలో మనము మొట్టమొదటి స్తుతి పాట పాడుకుందాము. దేవుని నామాన్ని మహింపరుచుకుందాము. దేవుని ఘననామాన్ని కీర్తించుకుంటూ ముందు కొనసాగుదాం. ఏ రీతి స్తుతింతునో, ఏ రీతి సేవింతునో, నేరములెంచని వాడా నాదు నజరేయుడ, తీరము దాటినవాడా నాదు గలలీయుడ అనే పాటను పాడుకొనుచు అందరము కలిసి పాడుతూ ప్రభునామాన్ని మహింపరుద్దాం.
ఏ రీతి స్తుతింతునో, ఏ రీతి సేవింతునో, నేరములంచని వాడా నాదు నజరేయుడా, తీరము దాటిన వా నాదు గలలీయుడా, నా ప్రాణనాదుండా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ప్రభువును మహిమపడదాం. ఏ రీతి స్తుతియంతునో, ఏ రీతి సేవింతునో, నేరములంచని వాదు నజరేయుడా, దాటినవాడా నాదు గలలీయుడా, నా ప్రాణనాదుండా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. నా ప్రాణనాదుండా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. ఏ రీతి స్తుతియంతునో, ఏ రీతి సేవింతునో, నేరములంచని వాడా నాదు నజరేయుడా, తీరము దాటిన వాడా నాదు గలలీయుడా.
వెదకి నన్ను ఇలా చేరితివి, వెంబడించగ పిలచితివి, రోత బ్రతుకును మార్చితివి, నీదు స్తుతునిగా చేసితివి. నా ప్రాణనాదుండ నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. నా ప్రాణనాదుండ నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. ఏ రీతి స్తుతింతునో, ఏ రీతి సేవింతునో, నేరములంచని వాడా ఆదు నజరేయుడా, తీరము దాటిన వాడా ఆదు గలలీయుడా. సౌండ్ లేదా అది? మహిమ నగరిని విడచితివి, మట్టి దేహము దాల్చితివి, సకల సంపద విడచితివి, సేవకునిగా. మహిమ నగరిని విడచితివి, మట్టి దేహము దాల్చితివి, సకల సంపదలిడచితివి, సేవకునిగా మారితివి. నా ప్రాణనాథుండ నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసువా. నా ప్రాణనాథుండ నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసువా. ఏ రీతి స్తుతి ఏ రీతి సేవింతునో, నేరములెంచని వాడా నాదు నజరేయుడా, తీరము దాటిన వాడా నాదు గలలీయుడా. ఎంత ప్రేమకు కారణము ఎరుగనైతిని నా ప్రభువా, ఎంత ప్రేమకు కారణము ఎరుగనైతిని నా ప్రభువా. ఎన్న తరమా నీ ప్రేమ సన్నుతించుచు సాగెదను, ఎన్న తనో యేసువా. నా ప్రాణనాథుండ నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. ఏ రీతి స్తుతియం ఏ రీతి సేవింతుయుడా, తీరము దాటిన వాడా నాదు గలలీయుడా. నా ప్రాణనాథుండ నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. నా ప్రాణనాథుండ నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. మంచిది, మరొక పాటను కూడా మనం పాడుకుందాం. కీర్తి ఒక పాట పాడుతుంది, దేవుని మహిమపరుస్తుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందరు కలిసి పాడుతూ ప్రభునామాన్ని మహిమపరుస్తూ దేవుని సన్నిధిలో ముందు కొనసాగు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని, ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని, మితిలేని ప్రేమ చూపించినావు, శృతి చేసి నన్ను పలికించినావు. ఈ స్తోత్రగానం నీ సొంతమే, ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని.
స్పీకర్ దగ్గర పెట్టాను, స్పీకర్ దగ్గర పెట్టాను. స్పీకర్ దగ్గర పెట్టారు, ఎక్కువ వస్తుంది. బాగా వస్తుందా?
పరవాసినైనా కడుపేదను, నాకేల ఈ భాగ్యము. పరమందు నాకు నీ స్వాస్థ్యము నీవిచ్చు. పరవాసినైనా కడుపేదను, నాకేల ఈ భాగ్యము. పరమందు నాకు నీ స్వాస్థ్యము నీవిచ్చు బహుమానము. తీర్చావులే నా కోరిక, తెచ్చానులే చిరకానుక, అర్పింతును స్తుతి మాలిక. కరుణామయా నా యేసయ్యా, ఏదో ఆశ నాలో నీతోనే జీవించని. ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని. నీ పాద సేవనే చేయనా, నా ప్రాణమర్పించనా. నా సేద తీర్చిన నీ కోసమే ఘనమైన ప్రతిపాదన. నీ పాద సేవానే చేయనా, నా ప్రాణమర్పించనా.
సేద తీర్చిన నీ కోసమే ఘనమైన ప్రతిపాదన. ప్రకటింతును నీ శౌర్యము, కీర్తింతును నీ కార్యము, చూపింతును నీ శాంతము. తేజోమయా నా యేసయ్యా, ఏదో ఆశ నీతోనే జీవించని, నాలోనే ప్రవహించని. మితిలేని ప్రేమ చూపించినావు, శృతి చేసి నన్ను పలికించినావు. ఈ స్తోత్రగానం నీ సొంతమే, ఏదో ఆశ నాలో నీతోనే జీవించని. ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని. హల్లెలూయా.
Praise the Lord, hallelujah. చక్కటి పాటను మనం విన్నాము. త్వరగా మరొక పాటను పాడుకుందాం. మన మధ్యలో పీటర్ పాడుతూ ప్రభువుని మహింపరుస్తారు. అనంతరం కొద్ది వాక్యాన్ని చూసుకొని మనం దేవుని సన్నిధిలో ముందు కొనసాగుదాం. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ కూడా పాడుతూ ప్రభువును మహింపరుస్తూ ముందు కొనసాగుదాము. కీర్తించి
వెనుదిరగలేదు. నీవే నీవే నా నా ప్రా ప్రాణం నా ధ్యానం నా ధ్యానం నీవే. నీ ఎవరు ఈ లోకమం నీకే అంకితం. నీకే.
ఇప్పుడు మనము దేవుని యొక్క వాక్యాన్ని కొంతసేపు మరి ధ్యానం చేద్దాం. ప్రభు ఈ రాత్రి నీతో నాతో ఏం మాట్లాడబోతున్నాడో దాని కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలోంచి కళ్ళు మూసుకున్నట్లయితే వాక్య సందేశం కొరకై మన మధ్యలో పాస్టమ్మ గారు ప్రార్థన చేస్తుంది. మనం ప్రార్థనలో ఏకీవిద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సరే, కీర్తి ప్రార్థన చేస్తుంది, ముందు కొనసాగుదాం. దేవునికి మహిమ కలుగును గాక.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవాదాయ కృపలై మీకు వందనాలు నైనా. నైనా పాటికాల మందు కాచికాను మీకు వందనాలు దేవా. దేవా, అలాగే నైనా ఈ సాయంత్రకాలం వేళనందునైనా ఎస్ఏ మేము ప్రార్థన చేసుకున్నాడుగా మా ప్రార్థనలో మీరే ముందు నడిపించండి నాయనా.
స్తోత్ర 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 స్తోత్ర.
ఎస్ఏ పాటల్లో మీరే ముందు నడిపించండి, మీకు వందనాలు దేవా. దేవా, అలాగే ఇప్పుడు నాయనా ఆగ్రహము.
ఏడులో రక్త సమీరిద్దరి అవును అయితే నేను అభిమానించే ఎందరో ఇక్కడ ఏమని ఉంటే నాకు అని మేము ఆశిస్తున్నాం. అది మట్టే లేదంటే మనకిచ్చింది ప్రతి శరీరముల చేత దేవుని కార్యక్రమం, ఈ దేవుని కార్యక్రమం.